ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొండపేట సమీపంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరిపై మరొకరు కత్తులతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. 20 ఏళ్ల క్రితం అనుమానాస్పద స్థితిలో ఆంజనేయులు అనే వ్యక్తి మృతి చెందాడు. అయితే ఇందుకు సంబంధించి కుల పెద్దల మధ్య పంచాయతీ పెట్టుకున్నారు. పాత గొడవల నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ పడినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. గాయపడ్డ వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మోసి మోసి కొట్టాడు. పవన్ గాడు, జయపాల్ గాడు.
రైట్, ఇక ప్రకాశం జిల్లాలో ఘటనకు సంబంధించి డీటెయిల్స్ సురేష్ అందిస్తారు. సురేష్.
Thank you అని. ఇటు చూసుకుంటే గిద్దలూరు మండలంలోని కొండపేట సమీపంలో ఉన్న ఒక అర్బన్ కాలనీలో చూసుకుంటే ఈ రోజు రెండు వర్గాల మధ్య, అంటే ధనరాజు రాములు అనే రెండు వర్గాల మధ్య అయితే ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం మరణించిన ఆంజనేయ అనే ఒక వ్యక్తి విషయంలో ఇప్పుడు అనుమానాస్పదంగా ఆ సమయంలో ఆంజనేయులు అనే వ్యక్తి మృతి చెందారు. అయితే ఆ విషయం గురించి ఇప్పుడు గ్రామ పెద్దలందరూ కలిసి ఒక కమిటీలాగా ఏర్పడి దాని గురించి చర్చించడం మొదలుపెట్టారు. ఈ చర్చలో ఇక రాముల వర్గం కానీ ధనరాజు వర్గం కానీ మాట మాట పెరిగి చివరికి వాళ్ళు కత్తులు రాళ్లతో దాడి చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఈ ఘటనలో చూసుకుంటే దాదాపు 10 మందికి గాయాలు కాగా ఒక ఇద్దరు మాత్రం పరిస్థితి తీవ్ర విషయంగా ఉన్నట్టు పరిస్థితి. ఆ విషయంలో ఉన్న వారిని అయితే ప్రస్తుతం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు అయితే విచారణ చేపట్టారు.
Right Suresh, thank you.
ఎవరు గాయాలు తగిలింది, ఎవరు బాగున్నారు చూడాలి కదా, మీరు కూడా చూడండి. ఆమెకేమవుతుంది?